ఈ జిఎం ఆఫీస్ ముంగట నిరసన చేయడానికి కారణం ఏంటిదనంటే, ఎన్నో సంవత్సరాల నుంచి సింగరేణి వ్యాప్తంగా మారుపేరు విషయం పైన ఇవాళ కొన్ని వేల మంది ఇవాళ ఇది ఒక ఆర్జీవన్ నుంచి చూస్తున్నట్టు ఏది ఉంటే ఇవాళ ఇంతమంది మేము ఇవాళ ఆర్జీవన్ రోడ్ ఎక్కినటువంటి పరిస్థితి. ఇదే విధంగా చూసినట్టు ఏది ఉంటే సింగరేణి బొగ్గు కానీ అన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే కొన్ని వేల మంది ఇదే విధంగా మస్తు సమస్య ఇబ్బంది పడుతూ ఇవాళ మా తండ్రులు ఉద్యోగాలు చేసి మాకు ఇవాళ అప్లికేషన్ పెట్టినటువంటి రోజు నుంచి ఇవాటి వరకు కూడా మాకు నిద్రలేనటువంటి రోజులు, అన్నం తిన్నా కూడా మాకు తినటువంటి రోజులు మాకు ఇవాళ మా తండ్రి గారికి బీపీ, షుగర్లు ప్రతి ఒక్కటి వల్ల వాళ్ళకు వ్యాధులు వస్తున్నాయి. ఇవాళ ప్రతి ఒక్క యూనియన్ లీడర్లకు అన్ని విధాలుగా తెలిసినా కూడా వాళ్ళు కేవలం ఓన్లీ ఓటింగ్ రోజు వరకే, వాళ్ళు ఓట్ల వరకే, వాళ్ళ మేనిఫెస్టో వరకే ఇవాళ ఇవాళ మార్పేర్లో మేము క్లియరెన్స్ చేస్తామనేసి అని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెడుతున్నారు. దాని తర్వాత ఏదైతే మళ్ళీ ఓటింగ్ అయిపోయినాక ఇవాళ ఏదైతే వాళ్ళు గెలిచి వాళ్ళు ఏదైతే కుర్చీలో కూర్చుంటారో వాళ్ళ కుర్చీలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. కానీ ఇవాళ మా సమస్యలను క్లియరెన్స్ చేయడానికి మాత్రం అవుతలేరు. ఆ రోజు అంతకుముందు చూసుకున్నట్టు ఏది ఉంటే టీబీజీకేఎస్ యూనియన్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా ఏదైతే అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఏమని అన్నారంటే వెంటనే మేము నా వారం రోజులలోనే సర్క్యులర్ విడుదల చేసుకొస్తాం మేము అనేసి అని చెప్పేసి ఆ రోజు రెండు వేల ఇరవై రెండులో ఒక ఒప్పందం జరిగింది. ఆర్ఎల్సీలో జాతి అన్ని జాతీయ సంఘాలు కలిసి అందరి సంతకాలు పెట్టినటువంటి రోజు రోజు అది. ఇవాళ రెండు వేల ఇరవై రెండు జరిగినప్పటి నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ ఆ ప్రభుత్వం అయిపోయింది, ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ భూపాలపల్లిలో ఒక వాయిస్ అవుట్ ఇచ్చారు. నన్ను ఇవాళ మీరు గెలిపి గెలిపించినట్టు ఏది ఉంటే ఇవాళ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుగా ఇక్కడ ఏదైతే అన్ని నియోజకవర్గాలలో మీరు గెలిపించినట్టు ఏది ఉంటే ఎంపీలను కూడా గెలిపించినట్టు ఏది ఉంటే వెంటనే నేను నేనే స్వయంగా మీకు మార్పేరు సర్క్యులర్ విడుదల చేస్తా అని ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్పారు. ఇవాళ వాళ్ళ ప్రభుత్వం గెలిచింది, ఇవాళ వాళ్ళకు మేము ఇవాళ సమస్య ఇబ్బంది పడుతున్నాం అనేసి వాళ్ళకి ప్రతి ఒక్కరు తెలుసు. ఇవాళ వాళ్ళు ఎందుకు ఇవాళ మళ్ళీ మాట్లాడట్లేదు? మమ్మల్ని ఇదే ఇదే విధంగా మమ్మల్ని రోడ్డు మీద ఇబ్బంది పాలు చేస్తారా? వెంటనే దీన్ని బలరాం సార్ గారితో మీరు మాట్లాడి సర్క్యులర్ విడుదల చేయాలనేసి కోరుకుంటున్నాం. ఈ నిరసనలో భాగంగా ఇవాళ మా మాతో పాటు ముందడుగు సిఐటియు.
మారు పేర్ల సమస్యతోటి అనేక మంది కార్మికులు ఇవాళ బాధపడుతున్న పరిస్థితి ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత మారుపేర్ల సమస్య పరిష్కరిస్తామని చెప్పి గత ప్రభుత్వం పది సంవత్సరాలు కాలయాపన చేసింది. అదే సమస్యను లేవనెత్తి టీబీజీ కేసు కూడా సింగరేణి వ్యాప్తంగా గెలిచింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటికే కారుణ్య నియామకాలలో దాదాపు పదిహేను వందల మంది కార్మికుల పిల్లలు కారుణ్య నియామకాలలో తండ్రులు అన్ఫిట్ అయ్యి కొడుకులు ఫిట్ కాక విజిలెన్స్ల పేరుతోటి మారుపేర్ల సమస్య ఉంది కాబట్టి విజిలెన్స్ల పేరుతోటి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే దీన్ని ఈ మారుపేర్ల సమస్యను పరిష్కరించవలసిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికే అనేక సందర్భాలలో సమ్మె చేసినప్పుడు అన్ని జాతీయ కార్మిక సంఘాలతో ఒప్పందం చేసుకున్న దాన్ని కూడా ఇప్పటికి కూడా అమలు చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి గత ప్రభుత్వం చేసిన వాగ్దానాలు నెరవేర్చలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఓడించారు. ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పింది కాబట్టి ఈ విజిలెన్స్ పెండింగ్ కేసులను సత్వరమే పరిష్కారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని చెప్పి Singareni collieries employees union సిఐటియుగా demand చేస్తా ఉన్నాం.